Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మోదీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల సంకల్పంతో సహకారం చేసినటువంటి పథకాలు ఎగ్జిబిషన్ medak బీజేపీ పార్టీ ఆఫీసులో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ, మేడ్చల్ బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు విక్రమ్ గౌడ్ పాల్గొన్నారు. మోదీ పదకొండు సంవత్సరాలు చేసినటువంటి పథకాలు మరియు అభివృద్ధి గురించి వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్, మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే రెడ్డి, జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షుడు గడ్డం కాశీనాథ్, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు సతీష్ పటేల్, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కరణం పరిణీత, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ సుభాష్ గౌడ్, రాగి రాములు, హవేళీ గణపూర్ మండల అధ్యక్షుడు వదలపర్తి శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం వాళ్లు ఎండల లక్ష్మీనారాయణ, విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ మోదీ చేసిన అభివృద్ధి పదకొండు సంవత్సరాల్లో ఏ ప్రధాని చేయలేదని వారు మాట్లాడారు.
నరేంద్ర మోడీ గారి పాలన పూర్తయినటువంటి నేపథ్యంలో నిర్వహిస్తున్నటువంటి సభకు విచ్చేసినటువంటి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు మల్లేష్ గౌడ్ గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, నేటి కార్యక్రమ ముఖ్య అతిథి పెద్దలు మా అందరి మార్గదర్శకులు మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులుగా, జాతీయ కార్యవర్గ సభ్యులుగా వివిధ బాధ్యతలు నిర్వహిస్తూ ఈరోజు అనేక మంది యువకులకు మార్గదర్శనం చేస్తున్నటువంటి పెద్దలు ఎండల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కరణం పరిణిత గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుభాష్ గౌడ్ గారు, రాములు గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీస్ ఎమ్మెల్యే రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు రాజేందర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నటువంటి రాములు నాయక్ గారు, సత్యనారాయణ గారు, కాశీనాథ్ గారు, సతీష్ గారు, పత్రికా మిత్రులు, ఈ కార్యక్రమంలో వివిధ బాధ్యతలు ఉండి పాలు పంచుకుంటున్నటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. ఒకసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం మాతరం, మాతరం మాతరం. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఎక్కడ కార్యక్రమం నిర్వహించినప్పటికీ కూడా భారత్ మాతాకి జై, వందే మాతరం అనకుండా నిర్వహించినటువంటి కార్యక్రమం ఎక్కడ కూడా లేదు. ఈ రకమైనటువంటి స్లోగన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గాంధీ భవన్లో కానీ, టిఆర్ఎస్ కార్యాలయం ప్రగతి భవన్లో కానీ ఎప్పుడు కూడా మనకి ఈ రకమైనటువంటి స్లోగన్ వినిపించదు. అది మండల సమావేశం కావచ్చు, జాతీయ సమావేశం కావచ్చు, భరతమాతకు జై అనకుండా నిర్వహించే కార్యక్రమం అనేటువంటిదే భారతీయ జనతా పార్టీ చరిత్రలోనే లేదు. కాబట్టి ఒక ఉద్దేశంతో భారత మాత ఎప్పుడు కూడా విశ్వ దేశాల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి. నీకు ఏదైతే ఉన్నత స్థాయి ఉందో చరిత్రలో మేము చదువుకున్నామో, ఒకనాడు రత్నగర్భ అన్నపూర్ణగా పేర్కొన్నటువంటి ఓ భారతమ్మ తల్లి, నువ్వు మళ్ళీ తిరిగి అదే స్థానంలో ఉండాలని కోరుకునేటువంటి కార్యకర్తల సమూహం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మిత్రులారా, మేమందరం కూడా ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. కేవలం మన జిల్లాలోనే కాదు, ఈ రకంగా దేశం మొత్తం మీద ఉన్నటువంటి అన్ని జిల్లాల లోపల కూడా ఒక ప్రోగ్రెస్ కార్డ్ రూపంలో ఈ రకంగా మనం చేసినటువంటి పనులను ప్రజల ముందు పెట్టి రానున్న రోజుల్లో భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నాం. మళ్ళీ.
మల్లేష్ గౌడ్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరో అతిథి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విక్రమ్ రెడ్డి గారికి, కామారెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి సంరక్షణ ప్రభారిగా వ్యవహరిస్తున్నటువంటి నిన్నటి వరకు ఈ జిల్లా సారథ్యం వహించినటువంటి గడ్డం శ్రీనివాస్ గారికి, సోదరి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పరిణిత గారికి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుభాష్ గౌడ్ గారికి, ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యేన్ రెడ్డి గారికి, మరి మరో ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, సత్యనారాయణ ముదిరాజ్ గారికి, రాగి రాములు గారికి, ఈ కార్యక్రమానికి కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి రాములు నాయక్ గారికి, మరి అదే రకంగా జిల్లా యువమోర్చా నాయకులు సతీష్ గారికి, గతంలో ఈ జిల్లా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించినటువంటి సిద్ధిరాములు గారికి, మరి ఈ కార్య కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నటువంటి సహచరులకు, ఇప్పుడే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా సోదరిమణికి అందరికీ కూడా నమస్కారం. పదకొండు సంవత్సరాలు పూర్తయింది. దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు పగ్గాలు చేపట్టి ఈ దేశ సారథ్యాన్ని స్వీకరించి, దేశ ప్రధాన సేవకుడుగా బాధ్యతలు స్వీకరించి పదకొండు సంవత్సరాల కాలం పూర్తయింది. అభివృద్ధికి సంబంధించి ఏ అంశం తీసుకున్నా కూడా ఒక్కొక్క ఒక్కొక్క గోడ ప్రతి ఏదైతే ఉన్నదో, ఎన్ని కార్యక్రమాలు ఈ దేశ అభివృద్ధి కోసం, ఎన్ని నిర్ణయాలు ఈ దేశ అభివృద్ధి కోసం, ఎన్ని సంక్షేమాలు సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశ అభివృద్ధి కోసం, ఎన్ని విధానాలు అవినీతిని తగ్గించడం కోసం వారు తీసుకున్నారో అవి మచ్చుకు కొన్ని మాత్రమే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. రైతుల విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల ఇరవై రూపాయలు ఒక క్వింటాల్ వడ్లు. రేపు వానాకాలం పంట వస్తే రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది ఒక వెరైటీ, రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఏ రకం ఏ వెరైటీ. ఎక్కడ పద పదమూడు వందల ఇరవై రూపాయలు, ఎక్కడ రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఎకరానికి ముప్పై కుంటల వడ్లు వస్తే ముప్పై వేల రూపాయలు సగటున రైతుకు లబ్ధి చేకూరాలనేటువంటి అంశం. గుంటెడు భూమి ఉన్నదా, నాలుగు గుంటల భూమి ఉన్నదా, నలభై బీగాల వ్యవసాయం ఉన్నదా, ఎంత?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.